నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
సాధారణ సర్వ సర్వసభ సమావేశం సమావేశం విచ్చేసిన పెద్దలు ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, తోటి మిత్రులకు, సహచరులకు, అధికారులకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఎం ఎంపీపీ జానమ్మ గారికి వ్యతిరేకంగా మేము అందరం వ్యతిరేకంగా లేము. సర్వ పరోక్షంగా కానీ వ్యతిరేకంగా కానీ ఆమెకు వ్యతిరేకంగా లేదు. కానీ సార్, మేము అందరూ వ్యతిరేకం కా కాదు, కానీ మేము అందరూ సహకరించాలని ఆమెను మేమందరూ ఎంపీటీసీలు అందరూ చర్చించి ఆమె పార్టీ ఫిరాయింపు అయినందుకు మేము పార్టీ మా పార్టీ కాను పార్టీ ఫిరాయినందుకు మేమందరూ చర్చించి ఆమెకు నో కాన్ఫిడెన్స్ మోషన్ సమావేశం ప్రవేశపెట్టినందుకు మేమందరూ చర్చిస్తున్నాము. కానీ మేమందరూ ఆమెకు వ్యతిరేకం కానీ ఆమె ఇప్పటికీ కానీ ఎప్పటికీ కానీ మేము గౌరవించు గౌరవించబడుతోంది ఎంపీ గారిని. మేమందరూ ఈ సర్వసభ సమావేశానికి మేము బైకాట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం. మేమందరూ చర్చించి బైకాట్ అవ్వాలని కోరుతున్నాము. కాబట్టి మేమందరూ ఎంపీటీ సహోదరులందరూ బైకాట్ అవ్వాల్సిందిగా మేము చర్చించి నిర్ణయం నిర్ణయం కోరడమే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు వచ్చినారు అంటే మన అధికారులందరూ కూడా మాట్లాడేంత వరకు అంటే మన యొక్క మండలంలో ఉన్న సమస్యలన్నీ కూడా మీ ముందుకు వస్తాయి.
సార్, నెక్స్ట్ నూతనంగా ఎంపికబడిన ఎంపీపీ గారు హాజరైనప్పుడు మేమందరూ సర్వ మేము ఎంపీటీసీ సహోదరులందరూ హాజరయ్యి మేము అప్పుడు చర్చించబడింది చర్చిస్తాము
అందరూ అధికారులు కూడా నేనేమంటా అంటే నా నా రిక్వెస్ట్ ఏమంటే అందరూ మండల అధికారులు మండలంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనకు వచ్చేటువంటి ఏవి ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి అంతా కూడా అందరూ చెప్తారు.
సార్.
కొంచెం అందరూ విని ఉంటే
ఈ సర్వసభ చర్చించడానికి మాకు ఇష్టం లేదు కాబట్టి ఏకధాటిగా మేము ఎంపీటీసీ అందరూ బైకాట్. నెక్స్ట్ నూతనంగా ఎంపికబడిన వ్యక్తి ఎవరైనా అప్పుడు వచ్చి మేము అందరూ సహకరిస్తామని కోరుతున్నాం. నూతనంగా నూతనంగా ఎవరైనా ఎంపీపీ ఎన్నికైనప్పుడు మేము వచ్చి అందరూ హాజరు కావాల్సిందే, కంపల్సరీగా వస్తాం సార్. అప్పుడు కానీ అప్పుడు వచ్చి మేము ప్రజలతో సహకరించి సహకరించి మేము అందరూ అభివృద్ధి పనులు కోరుకోవాలని కోరుతున్నాం.
ఇక్కడ ఉన్న విషయం అంటే ఆల్రెడీ మీరు అటెండ్ అయినట్టుగా సైన్ చేశారు. బహిష్కరణ అనేది ఉండదు. ఏదంటే మీ ఇష్టం, ఉంటే సభలో ఉండొచ్చు, లేదంటే వెళ్ళిపోవచ్చు. కానీ బహిష్కరించడం ఉంది, ఎందుకంటే ఆల్రెడీ మీరు అటెండ్ అయినట్టుగా సైన్ చేశారు. అది
ఈ సమావేశానికి Thank you sir.
Okay, right,
ఈ సమావేశం పోయినందుకు మేము చాలా మధ్యలో పోయినందుకు మేము చాలా చర్చిస్తున్నాం సార్.
thank you.
ఈ సమావేశానికి మా మా మొత్తం పంతొమ్మిది సమావేశానికి మొత్తం పంతొమ్మిది మంది సభ్యులు ఎంపీటీసీలు వచ్చినాము. మేము దానమ్మ మీద వ్యతిరేకం కాదు, పరోక్షంగానే వ్యతిరేకం కాదు. మేము ఆమెను ఇప్పటికీ ఎప్పటికీ గౌరవిస్తాము. కానీ మా పార్టీ నుంచి ఆమె వేరే పార్టీకి ఫిరాయింపు కానందున మేమందరూ ఎంపీటీసీ సహచరులు ఇష్టం లేక మేము ఆమెను నో కాన్ఫిడెన్స్ మోషన్కి ప్రవేశపెట్టినాము. కాబట్టి మేము ఈ సభకి బహిష్కరించాలని, బైకాట్ చేయాలని కోరుతున్నాం మేమందరూ.
మారలేదు కదండి, ఆమె పార్టీ కండువా వేసుకోలేదు కదా.
సార్, పండు ఎందుకు వేసుకోలేదు? మేము పరోక్షంగా అందరూ చేస్తాం, చూసాం సార్, పండు వేసుకునింది సార్. ఒకటి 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 చెప్తున్నా, ఎమ్మెల్యే పార్టీ బీజేపీ కనుక ఆయన సమక్షంలో ఎంపీపీ గారు ప్రెసిడెంట్ గా మీటింగ్ లో అటెండ్ అయ్యింది. వాళ్ళు
మీటింగ్ లో అటెండ్ అయింది కానీ కండువా వేసుకోలేదు కదా అని.
సార్ పార్టీ మీటింగ్ అన్ని అన్ని విధంగా అన్ని విధంగా పార్టీకి కండువా వేసుకుంది. చేరింది. ఇంకోటి సార్, మా ఇంకొకటి మాకు అందరికీ మేము ఎంపీటీసీ అందరికీ అభివృద్ధి పనులు అందలేక మేమందరూ మేమందరూ ఎంపీటీసీలు అందరూ మేము ముక్క ముక్క ముక్కతాటిగా మేము కలెక్టర్ గారికి అవిశ్వాసం తీర్మానం పెట్టినాము సార్. అంతే.
అంటే అభి
మా ఆమె మీద వ్యక్తిగతంగా మాకేమి దేశం లేదు, మాకు కక్ష లేదు ఆమె మీద. మాకు ఇప్పటికీ ఆమె గౌరవం ఉంది, గౌరవం పెడతాము ఆమెని. కావాలంటే ఏమంటే ఒకటే ఒకటి, మా పార్టీ నుంచి ఇంకొక పార్టీకి ఫిరాయింపు అయినందువల్ల మేము అందరూ మేము బాధపడుతున్నాం. మా పార్టీ నుంచి మాకు ఇంకొకటి మా ప మాకు మా మాతో సహకరించుకోలే, మా చర్చించుకోలే, మాతో సహకరించి మేము మమ్మల్ని మమ్మల్ని కాబట్టి మమ్మల్ని అందరినీ మా చర్చించి మమ్మల్ని మా దగ్గర ఏమి చర్చించుకున్నట్లు పోయింది. కాబట్టి మేము ఆమె మీద అవిశ్వాసం తీర్మానం పెట్టినాము సార్. అంతే.
అంటే మండలంలో చాలా అభివృద్ధి పనులు ఉన్నాయి, అధికారులు వీటిని బహిష్కరించకపోవడం ఎంతవరకు సమంజసం అంటున్నారు.
ఉన్నాయి సార్.
దానికి మీరేమంటారు?
సార్
అభివృద్ధి పనులు చాలా మంది నిలిచిపోతాయి సమావేశంలో.
సార్ మొత్తం ఇప్పుడు మా నోటీస్ మరి ఇరవై రెండు అక్టోబర్ ఇరవై రెండుకి నోటీస్ ఇచ్చినారు. అప్పుడు నూతనంగా ఎంపీపీ గారిని ఎన్నుకబడతాం మేము. ఎన్నిక మా అదే ఆదేశం పెద్దలు ఏ ఎవరు నిర్ణయించారో వాళ్ళని ఎంపీపీగా ఎన్నుకోబడతాము. వాళ్ళతో నుంచి మేము అభివృద్ధి పనులు చేయాలిగా మేము కోరుతున్నాం సార్. వాళ్ళ.
ప్రత్యక్షంగా గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంసీలే ఏం చేయలేకపోతున్నారు. ఇప్పుడు మీరు ఒకవేళ ఎంపీపీలు మార్చినా కూడా ఎటువంటి అభివృద్ధి జరుగుతుందని మీరు ఆశిస్తున్నారు?
సార్, ఏదో ఒకటి మేము ఇప్పుడు ఇప్పటికి కాలేదు, అప్పటికే కాలేదు అనుకుంటాం సార్. ఇప్పుడు అవి ఇప్పటి వరకు ఏం మాకేం అభివృద్ధి లేదు కదా, ఇప్పుడు లేదు అప్పుడు కూడా మేము అనుకో ఏ సరేలే అని ఊరుకుంటాం సార్, అంతే ఇంకేముంది.
ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ కి చైర్మన్ మార్చిన ప్ర- ప్రకారము అదే సామాజిక వర్గానికి ఇస్తారా, లేకుంటే వేరే సామాజిక వర్గానికి
అది అది పెద్దలు మేము పెద్దలు జగన్ కానీ మా మాజీ ఎమ్మెల్యే సహస్ర కానీ నిర్ణయించుకున్నాం.
మీ పేరు మీ పేరు సార్?
అదే ఎన్ నరేందర్ రెడ్డి, వైస్ ఎంపీపీ.